జీవనచదరంగం ధారావాహిక పదహారవ భాగం. రచన VadapalliPurnaKameswari. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సిరిచందనాకి తాతగారన్నా ఆయన ఉంటున్న జగపతిరాజపురమన్నా చాలా ఇష్టం. ఆ ముచ్చట్లు స్నేహితురాలు మామయ్య కూతురు అయిన మైత్రితో పంచుకుంటూ ఉంటుంది. పదేళ్ల కిందట రైల్వే స్టేషన్లో జరిగిన సంఘటన గుర్తుకు తెచ్చుకుంటుంది. ఆ రోజు ఇద్దరు టీనేజ్ అమ్మాయిలు తమ తల్లిదండ్రులైన రాజారావు దంపతుల మాటను కాదని బూటకపు సన్యాసుల్లా కనిపించే నలుగురు అనుమానాస్పద వ్యక్తులతో ట్రైన్లో వెళ్ళిపోతారు. అదే ట్రైన్లో పక్క కంపార్ట్మెంట్లోంచి పన్నెండేళ్ల షర్మిల అనే మరో అమ్మాయి అలాంటి వ్యక్తుల్నే విడిపించుకొని ప్లాట్ఫామ్ మీదకు దూకేస్తుంది. ఇంతలో ట్రైన్ రావడంతో సిరి తన పేరెంట్స్తో తాతయ్య వాళ్ళ ఊరు చేరుకుంటుంది. అక్కడ ఒకరోజు ఆ కపట సన్యాసులతో షర్మిలను చూస్తుంది. వాళ్ళ గురించి తాతయ్యను అడుగుతుంది. వాళ్ళు ఒక ఆశ్రమానికి చెందిన వాళ్ళని, వాళ్లతో సిరి బాబాయికి పరిచయాలు ఉన్నాయని చెబుతాడు ఆయన. మైత్రికి పాత సంఘటనలు చెబుతూ ఉంటుంది సిరి. బెంగళూరులో రాజావాళ్ల ఇంట్లో పనికి చేరుతుంది శ్యామల. కూతురు షర్మిలను హాస్టల్లో చేరుస్తుంది. ఆశ్రమంలో జరిగే అన్యాయాలను ఎదిరించిన మహర్షి అనే వ్యక్తిని రాజా చంపడం కళ్ళారా చూస్తుంది శ్యామల. పారిపోవడానికి ప్రయత్నిస్తున్న శ్యామలను ఆశ్రమానికి చెందిన వ్యక్తులు చంపేస్తారు. పారిపోతూ ఉన్న షర్మిలను రాజారాం దంపతులు ఆదరిస్తారు. ఆశ్రమంలో జరిగే అక్రమాలకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని ప్రారంభిస్తారు. మైత్రి సిరీలు జగపతిరాజపురం వెళ్తారు. అక్కడ రాజా కొడుకు రాఘవతో మైత్రి సన్నిహితంగా ఉంటుంది. రాధత్తయ్య జీవితం గుర్తుకు తెచ్చుకుంటుంది సిరి. పిల్లల్లేని రాధ గౌరీకి పుట్టిన నాలుగవ సంతానమైన ఆడపిల్లను పెంచుకుంటుంది. ఆ పాపే మైత్రి. మాయ మాటలతో మైత్రిని శారీరకంగా లొంగదీసుకుంటాడు రాఘవ. మైత్రి నెల తప్పుతుంది. ఇంటి నుండి పారిపోయి రాఘవను పెళ్లి చేసుకుంటుంది. మైత్రి తనను దూరం పెట్టిందని రాధతో చెప్పి బాధపడుతుంది సిరి. డబ్బు అవసరమని మైత్రి నగలు తీసుకుంటాడు రాఘవ. అతని తండ్రి రాజాను పోలీసులు అరెస్ట్ చేస్తారు. మైత్రి పుట్టింటికి చేరుతుంది. రాఘవ కూడా వచ్చేస్తాడు. కానీ ఏ ఉద్యోగం కుదురుగా చేయడు. ఇక జీవనచదరంగం ధారావాహిక పదహారవ భాగం వినండి.
మైత్రి, నువ్వు మనసు విప్పి బాధరంతా బయటకు చెప్పావు. అక్కడితోనే సమస్య పరిష్కారానికి నాంది పలికావు. కొత్త జీవిత పయనానికి అడుగులేయడం మొదలెట్టావు. ఇక మీద నిన్ను నువ్వు నిందించుకోవడం మానేయాలి. అపరాధ భావాన్ని వదిలేయాలి. తప్పు చేయడం మానవ సహజం. అది దిద్దుకోవాలని అనిపించడమే ఒక గొప్ప ప్రారంభం. దానికి ఎంతో ధైర్యం కావాలి. అది నీకుంది. గతం గతః. ఇకపై జరగాల్సిన దాని మీద దృష్టి సారించాలి. అన్నిటికంటే ముందు నీ మనసులోంచి ఆ ఆత్మ న్యూనతాభావాన్ని తొలగించాలి. ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవాలి. శారీరకంగా చాలా బలహీనంగా ఉన్నావు. ఇలా ఉంటే నువ్వు బాబుకి బలాన్ని ఎలా ఇవ్వగలవు? అందుకే చక్కగా ఆరోగ్యకరమైన ఆహారం తింటూ ముందు శారీరకంగా పుంజుకోవాలి. మానసికంగా తనని సరిచేయడం తన చేతిలో ఉన్న పనే కనుక ముందు ఆరోగ్యంగా ఉంటే కానీ ఏది సాధించడం కుదరదని నొక్కి వక్కాణించింది. ఒక్క నెలలో మళ్ళీ మునుపటి మైత్రిగా నిన్ను చూడాలి అంటూ ధైర్యం చెప్పింది. అత్తయ్య, అసలే మైత్రి తప్పు చేశాను అని కుమిలిపోతోంది. దానికిప్పుడు మనందరి ఆత్మీయత అభిమానాలతో పాటు క్షమించామన్న హామీ కూడా కావాలి. జరిగిన దానికంతటికీ అదొక్కతే బాధ్యురాలన్న భావన మనెవ్వరికీ ఉండకూడదు, వ్యక్తపరచకూడదు. దాని మనసులోంచి కూడా అది తుడిచేయాలి. నిజం కూడా అదే. మానసిక శాస్త్రం క్షుణ్ణంగా చదివితే అదే తెలుస్తుంది. లోకంలో ప్రతి వ్యక్తి తను వ్యవహరించే తీరుకి ఒక నేపథ్యం ఉంటుంది. ఎంతటి చట్టవిరుద్ధమైన నేరాలు చేసిన వారికైనా ఇది వర్తిస్తుంది. ఆ వ్యక్తి చర్య వెనుక అనేక కారణాలుంటాయి. కుటుంబం, సమాజం, మానసికత, పరిసరాల ప్రభావం తప్పక ఉంటుంది. తప్పు జరిగేసరికి మిగిలినవన్నీ పట్టించుకోకుండా ఒక్క వ్యక్తిని మాత్రమే నిందించడం సహజంగా జరుగుతూనే ఉంటుంది. సగటు మనిషి వల్ల తప్పు జరిగితే అది తన ఒక్కడిదేననుకోవడం, నిందించడం పొరపాటు. సమాజానికి అందులో తప్పక భాగం ఉంటుంది. సమాజంలో భాగంగా మనమందరము అందుకు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం తప్పక ఉంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మనసులో కూడా దాన్ని తప్పు చేసిన వ్యక్తిగా చూడకుండా ఉండడం ప్రయత్నపూర్వకంగా పాటించాలి. మీ నుంచి ఇదొక్కటే నా కోరిక. క్షుణ్ణంగా చదివిన మైత్రి మానసికతను తన ప్రయత్నంలో కావలసిన సహకారాన్ని సవినయంగా చెబుతూ అత్తయ్యను అభ్యర్థించింది సిరి. సరే, ఆమె జీవితంలో జరిగిందేదో జరిగిపోయింది. జరిగిన దానికి ఇప్పుడు మనమెవ్వరము ఏమీ చేయలేము. కానీ జరగనున్న దాని గురించి మనమందరము కలిసి ఆలోచించి మైత్రికి సహకరించగలం. ఇక మీద జీవితం ఎలా ఉండాలో దాని మీద దృష్టి కేంద్రీకరించి ఆ త్రోవలో మైత్రిని నడిపించడానికి ప్రయత్నిస్తే కొద్ది కాలంలోనే అది ఎంతో గొప్ప స్థితికి వెళ్తుందన్న నమ్మకం నాకుంది. తన నమ్మకంతో అత్తయ్యకు ఆత్మస్థైర్యాన్ని రంగరించింది. సహజంగా ధైర్యస్తురాలైన అత్తయ్య మైత్రి విషయంలో బలహీనురాలవ్వకూడదని, తన ఎదుట ప్రశ్నార్థకంగా ఉన్న వాటన్నిటికీ అనతి కాలంలోనే సమాధానాలు దొరుకుతాయని రాధకు చెప్పకనే చెప్పింది సిరిచందన.
రాజారాం చేస్తున్న పోరాటం వల్ల పోలీసులపై ఒత్తిడి పెరిగింది. షర్మిల నిలదీసిన విషయాలకు సమాధానం లేని చిక్కు ప్రశ్నలు వారికి ఎదురయ్యాయి. ఎప్పుడో మూసేసిన శ్యామల మరణం కేసును తిరగదోడవలసి ఇలా నిర్బంధం వారిపై ఏర్పడింది. సిబిసిఐడికి బదిలీ చేయడమే కాక మన డిపార్ట్మెంట్ని దుమ్మెత్తి పోస్తున్నారు. అందుకు కారణమూ లేకపోలేదు. We have dealt the case so shabbily, కొత్తగా ఛార్జ్ తీసుకున్న ఏసీపీ ఆగ్రహంగా అన్నాడు. Shyamala case is a lead to Maharshi case. Court writ is accepted any moment. ఇప్పుడు స్వరంలో ఆందోళన కనిపించింది. శ్యామల కేసు కొలిక్కి వస్తే గాని మహర్షికై కోర్టు విషయమై జారీ చేసిన హెబియస్ కార్పస్ రిట్లోంచి బయటపడే అవకాశం కోల్పోయారు పోలీసులు. మహర్షి చావుకు ఏకైక సాక్షి శ్యామల. ఆశ్రమంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించాడని తప్పుడు కేసు బనాయించి బాధ పెట్టారు మహర్షిని. ఆ తర్వాత మాయమైన మహర్షి కోసం హైకోర్టు వేసిన రిట్ అది. రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ టూ మరియు టూ ట్వంటీ సిక్స్ ఆధారంగా high court habeas corpus writ జారీ చేసింది. సరిగ్గా పదిహేను రోజుల్లో మహర్షినో లేక అతడి మృతదేహాన్నో కోర్టు ముందు ప్రవేశపెట్టాలి. పోలీసులకు మహర్షి కేసు కంటకమైంది. మహర్షి కేసు ఒత్తిడిలో తమపై వచ్చిన నిందను మాపుకోవడానికి ఎప్పుడో మూసిన శ్యామల హత్య కేసును పునఃప్రారంభించారు పోలీసులు. రాజాపై ఉన్న నకిలీ నోట్ల కాగితాల సరఫరా కేసు ఉంది. ఇప్పుడు హెబియస్ కార్పస్ వల్ల వ్యవధి అతి తక్కువ. పోలీసులు తీగలాగితే డొంక కదులుతుంది. శ్యామల హత్య జరిగిన కారణాలను పరిశీలించి ఆ దిశగా అన్వేషణ మొదలుపెట్టారు. షర్మిల ద్వారా ఆశ్రమం గురించిన ప్రతి విషయాన్ని సేకరించారు. మహర్షిని చంపవలసిన ఆగత్యం ఆశ్రమానికి తప్ప మరెవరికీ లేదని తన అనుమానాన్ని చెప్పింది షర్మిల. తన తల్లి అర్ధాంతరంగా చంపబడిందని, ఈ విషయంలో కూడా ఆశ్రమహస్తం ఉండవచ్చునని తన అనుమానాన్ని పోలీసులకు చెప్పింది. ఏళ్ల క్రితం రాజాగారి ఇంట పనికి చేరింది అమ్మ. నాన్నలేని నన్ను చదివించుకునేందుకు ఒంటరిగా పట్నం వచ్చింది. తాతయ్య కూడా దూరమయ్యింది. ఇంటి పనికి వచ్చిన అమ్మను ఆశ్రమ పనులకు ఉపయోగించుకోవడం మొదలుపెట్టారు రాజాగారు. భోజనం పెట్టేవారి వద్ద ఆంక్షలు పెట్టకూడదని దానికి ఒప్పుకొని చేసేది. ఒకసారి అమ్మ దగ్గరకు సెలవులకు వచ్చాను. అప్పుడు ఆశ్రమంలో వింతైన విషయాలు నా కంటపడ్డాయి. చిన్నతనం వల్ల వాటిని తెలుసుకోలేకపోయాను. అనతి కాలంలోనే శ్యామల హత్యకు కారణం రాజా ఫణిభూషణ్ అని నిరూపించారు. ప్రాణంతోనో లేక మృతదేహాన్నో నిర్దేశించిన సమయంలోపు కోర్టుకు చూపవలసిన బాధ్యత పోలీసులపై ఉంది. అంచేత మహర్షి గురించిన వివరాలకై పోలీసులు ఆశ్రమాన్ని సంప్రదించారు. ఇంతలో రాజాకు మహర్షికి జరిగిన ఘర్షణ వివరాలు, విష జంతువులతో చిన్నారుల్ని బాధిస్తున్న ఆశ్రమ అక్రమాలు ఒక్కొక్కటిగా బయటకు రావడం జరిగింది. ఇందులో ఆడపిల్లల లైంగిక వేధింపులు కూడా ఉన్నాయని వెలికి వచ్చింది. ఫోక్సో చట్టం పరిధిలో కూడా కేసు నమోదు కానున్నది. రాజా జీవితం విప్పలేని చిక్కు ప్రశ్నల వలయంగా మారింది. ఆ ఇంటపడిన మైత్రి జీవితం మరింత ప్రశ్నార్థకంగా మారింది. రాఘవ మారతాడా అన్న ప్రశ్నతో మైత్రి తన కాళ్ల మీద తను నిలబడే ప్రయత్నం ప్రారంభించింది.
మా అమ్మ తాత అంటూ ముద్దుగా అంటూ మాటలు పలికే ప్రయత్నం చేస్తున్న కొడుకును చూసి ఆనందం కలిగినా దాన్ని సంపూర్ణంగా అనుభవించే స్థితిలో లేదు మైత్రి. ఎదుగుతున్న కొడుకును చూసి మురిసేటట్టు లేదు తన సంసార జీవితం. చిక్కుల వలయంలో విప్పలేని ముడుల నడుమ నలిగిపోతోంది మైత్రి. అమ్మ అని మొదటిసారి అన్న ఆ పలుకులను విని ఆనందంతో ఉప్పొంగిపోయింది. మరుక్షణమే వాడిని ఎలా పెంచుతారోనన్న ప్రశ్న తనను దహించేస్తోంది. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లు ఇప్పుడు మైత్రికి తన కాళ్లపై తాను నిలబడాలన్న ఆవశ్యకత కనిపించసాగింది. ఉద్యోగాలకు దరఖాస్తులు పెట్టుకోవడానికి డిగ్రీ అయినా పూర్తి చేయలేదు. నాడు అమ్మ చెప్పిన మాటలు పదే పదే గుండెల్లో గుచ్చుకుంటున్నాయి. అక్కడ మామగారు జైలు పాలయ్యారు. తల్లిదండ్రులు చేసిన ప్రయత్నాలు ఫలించి రాఘవ స్థిరపడతాడా అంటే ఆ ఆశ కూడా అడియాసే అయింది. నిజాయితీగా నాలుగు రాళ్లు సంపాదించి భార్యా పిల్లల్ని పోషించుకోవాలన్న ఆలోచన కంటే ఎక్కువ కష్టపడకుండా కోట్లు సంపాదించే మార్గాన్నే ఎంచుకునే తత్వం రాఘవాది. రాజా పెరిగిన వాతావరణం అలాంటిది. కానీ మైత్రి పెరిగిన ఇప్పుడుంటున్న ఇల్లు అలా కాదు. ఇది అనురాగ నిలయం. ఆ ఇంటికి ఈ ఇంటికి ఎంత తేడా! ఆ ఇంట గొప్పగా కనిపించినవన్నీ ఈ ఇంట అందంగా కనిపిస్తున్నాయి. ఆ ఇంట ఆడంబరాలు ఎక్కువ, ఈ ఇంట ఆప్యాయతలు ఎక్కువ. ఆకాశానికి నిచ్చెనలు వేసి నేలపై కాలు మోపలేక పాతాళంలోకి పడిపోయాను కదా, మదన పడిపోయింది మైత్రి. అతి సామాన్యమైన చిన్న ఇల్లు. పొట్ట చేతపట్టి మహానగరం చేరిన ప్రతి హైదరాబాద్ వాసికి అలాంటి స్వంత ఇల్లును అమర్చుకోవాలన్న కోరిక కలుగుతుంది. ప్రతి మధ్యతరగతి ఉద్యోగికి అదే పెద్ద లక్ష్యం. అలాంటి ఒక చిన్న పొదరిల్లు కట్టుకొని నిలబెట్టుకోవడం జీవితానికే గొప్ప సాఫల్యంగా భావిస్తారు. నెల జీతాల మీద ఆధారపడి బతికే మధ్యతరగతి వారంతా పొదుపు చేసుకుంటూ కొంత డబ్బు కూడబెట్టిన తర్వాత ఇంటి కోసమై స్థలం కొని దాంట్లో ఇల్లు కట్టుకోవడానికి ఇంటి లోను తీసుకొని ఒక గూటిని ఏర్పరచుకునేవారు. అలా చేయగలిగితే అదో ఘనకార్యమని చెప్పినా అతిశయోక్తి కాదు. గేటు నుంచి వీధి గుమ్మం వరకు పదడుగుల దూరం ఉంది. ఆ చిన్ని పూలతోట ప్రాంగణంలోని పరిసరాలన్నింటినీ పరికించి చూస్తున్నాడు సౌరవ్. వరండాలోని ప్రతి వస్తువుని పరిశీలిస్తూ ఏదో క్లూ కోసం వెతుకుతున్నట్లు చూస్తున్నాడు సౌరవ్. పోలీసుల సహజ లక్షణమదే కాబోలు అనిపించేలా ఉంది అతడి ధోరణి. ఇంట్లోకి వెళ్లకుండానే ఇంటి గుట్టంతా పట్టేసినట్లు పక్కనే ఉన్న అనుచరుడు డైరీలో గబగబా రాసుకుంటున్నాడు. కాలింగ్ బెల్కు తలుపు తెరిచిన ప్రసాద్తో I am from C B C I D, Raghava కోసం వచ్చాము అంటూ తమ ఐడి కార్డు చూపుతూ అన్నాడు సౌరవ్. పక్కనే ఎంతో అలర్ట్గా నిలబడున్నాడు కార్తీక్. సౌరవ్ కొనసాగలకు వెంటనే అనుసరిస్తున్న అతన్ని చూస్తే అతడి అనుచరుడుగా ఇట్టే అర్థమవుతుంది. అతను ఏమీ అర్థం కానట్లు అర నిమిషమైనా షాక్ నుంచి తేరుకొని ప్రసాద్ను చూస్తూ నిలబడిపోయి ఉండగా ముందుగా షాక్లోంచి తేరుకున్న రాధ వెనక నుంచి ఎనీథింగ్ సీరియస్ అంటూ మాటను సగం మింగేస్తూ ప్రశ్నార్థకంగా అడిగింది. వెల్ సర్టన్లీ మేడం, కరెన్సీ నోట్ల లావాదేవీల కేసులో రాఘవని అనుమానిస్తున్నాం. ప్రాథమిక దర్యాప్తులో కొన్ని విషయాలు వెలువడ్డాయి. ఇప్పుడు పూర్తి దర్యాప్తు, అదే ఇంట్రాగేషన్కు తీసుకుని వెళ్తున్నాం నిక్కచ్చిగా చెప్పేశాడు ఇన్స్పెక్టర్ సౌరవ్. ప్రాంతీయ పోలీసుల చేయి దాటి సిబిసిఐడి వరకు కేసు వెళ్ళిందంటేనే అందులో ఏదో చాలా లోతైన సంగతే ఉంటుందని సమయస్ఫూర్తి గల రాధ అంచనా వేయగలిగింది. అంతే, విషయంలోని తీవ్రతను గ్రహించి నిర్ఘాంతపోయింది, నిశ్చేష్టురాలై నిలిచింది. ఎన్ని విశ్వ ప్రయత్నాలు చేశామో మైత్రి రాఘవ జీవితాలను సవ్యమైన బాటలో నిలబెట్టాలని, కాపురాన్ని చక్కదిద్దాలని ఎంత ప్రయత్నించామో, మానవ ప్రయత్నం ఎంత చేసినా, అనేక దారులు చూపుతూ సాయశక్తులా కృషి చేసినా ఫలితం లేకపోయిందే. బూడిదలో పోసిన పన్నీరైనట్లు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమే అయ్యాయి. నిట్టూర్చింది రాధ. గుర్రాన్ని నీటి వరకు తీసుకెళ్లగలమే కాని బలవంతంగా నీరు తాగించలేము కదా అన్నట్లు మంచి మార్గంలో నీతి నిజాయితీలతో సగర్వంగా తలెత్తుకు తిరిగేటట్లు ఆ కుటుంబాన్ని నిలబెట్టాలన్న ప్రయత్నం చేయగలమే కాని ఫలితాన్ని ఆశించలేముగా. వారొక పది రూపాయలు సంపాదించుకుంటే మనమో పది రూపాయలు సహాయం చేస్తూ నలుగురిలో నవ్వుల పాలవకుండా సమాజంలో తలెత్తుకు బతికేలా చేయాలని ఎంతగానో అనుకున్నాం. ఎన్నో విధాలా ప్రయత్నించాం. ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. మనమెంత అనుకున్నా దైవ లిఖిత రాతను మార్చగలమా? విధి శాసనాన్ని ఆపగలమా? ప్రసాద్తో చెప్పుకొని బాధపడింది. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లు మైత్రి జీవితానికై చక్కటి బాటలు ఎన్ని వేసినా చివరకు దానికి దక్కినది ఇక్కట్ల బ్రతుకే. ఎన్నో ఆశలు పెట్టుకుని చిన్నప్పటి నుంచి ఎంతో గారంగా పెంచాం. చివరికి విధి లిఖితానికే తలవొగ్గాలి. విధిరాతకు అందరము తలవాల్చాల్సిందే అన్నది మరోసారి రుజువైంది. మనస్సుని గట్టి చేసుకునేందుకు ప్రయత్నించింది. కర్తవ్యం పైకి ధ్యాస మళ్లించింది. ఒంటరిగా తన జీవితాన్ని సక్రమ మార్గంలో నడుపుకోవడానికి మైత్రికి తగిన దారి చూపడం తప్ప ఇప్పుడు చేయగలిగింది లేదనుకుంది రాధ. సౌరవ్ చెప్పగానే మారు మాట్లాడకుండా అతని వెంట నడిచి వెళ్తున్న రాఘవాన్ని చూస్తూనే అందరికీ కొంతవరకు విషయం అర్థమైంది. అక్కడ జరుగుతున్నది అర్థం కానిదల్లా మైత్రి చంకనున్న ఆ చిన్నారి అభిరామ్కి మాత్రమే. ఆరు నెలల పసికందు అభిరామ్కి తన తండ్రిని ఎవరు ఎందుకు ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలిసే వయస్సు కాదు. ముద్దు ముద్దు పలుకులతో చుట్టూ చూస్తున్న అభిని చూస్తూ గుండె మరింత భారమయ్యింది అందరికీ. రక్షణకు అమ్మ, మైత్రి, అమ్మమ్మ, తాత ఉన్నారు. అయిన వారంతా చుట్టూ ఉన్నారు. అభి తండ్రి లాలన గురించి ఆరాటపడడు. ఇప్పట్లో తండ్రి లేని లోటు కూడా తెలియదు. ఇంత చిన్న వయసులోనే తండ్రి నీడ కరువు అవడం దురదృష్టకరమని చూస్తున్న సౌరవ్ కూడా అనుకున్నాడు. అతని మనసు కదిలింది.
మైత్రి అచేతనంగా ఉండిపోయింది. ఇక కంట తడి కూడా ఇంకిపోయినట్లు కన్నీరు కూడా రావట్లేదు. కడుపున పుట్టిన పురిటి గుడ్డును అక్కున చేర్చుకొని సర్వస్వము ధారపోసి క్షీరంగా చేసి పెంచి లాలించినా, ఆరోగ్య సమస్యలతో పోరాడి ప్రాణాపాయ స్థితుల నుంచి కాపాడి లాలించినా, తన వేలితో తన కంటినే పొడుచుకుంటున్నప్పుడు ఆ చిన్నారిని కాపాడలేని దౌర్బల్య స్థితిలో ఉండడమే విధివిలాసం కాబోలు. విధి ఎంత బలీయమైందో మైత్రిని చూస్తూ అనుకుంది రాధ. ప్రశ్నార్థకంగా మారిన నేటి మైత్రి జీవితాన్ని చూస్తూ పసికందుగా తన ఒడిలో ఎంతో నిశ్చింతగా పెరిగిన ఆనాటి మైత్రిని జ్ఞాపకం తెచ్చుకుంది రాధ. తన ఒడిలోకి మైత్రి చేరిన మధుర క్షణాలను జ్ఞాపకం చేసుకుంది. విషాదభరితమైన ఈరోజు ఆనాటి గత స్మృతులను పునర్దశింపజేస్తోంది. జీవితం ఎప్పుడూ మనకు కావలసినట్లు ఉండదు. ఎప్పుడూ రాధకు అలా జరగలేదు కూడా. కానీ ఇంతటి పరీక్షలకు గురి చేస్తుందని కూడా ఊహించలేదు రాధ. తనకున్న ధైర్యానికి మరింత పరీక్ష పెడుతున్న విధిని నిందించలేదు. ఎలా నడిపిస్తే అలా నడవలసిందే అనుకుంది. కంగ్రాచులేషన్స్ సిరిచందన, నేరస్తుల మనస్తత్వం నేర ప్రవృత్తిపై నువ్వు పంపించిన పేపర్ ఇంటర్నేషనల్ జర్నల్లో ప్రచురించడానికి సెలెక్ట్ అయిందని యూనివర్సిటీ నుండి మెసేజ్ వచ్చింది. We are proud of you my girl అభినందించారు ప్రిన్సిపాల్ గారు. అరియర్ పేపర్లు ఉంచుకొని ఎలా క్లియర్ చేయాలా అని సతమతమవుతున్న మూడొంతుల విద్యార్థుల మధ్యన గ్రాడ్యుయేషన్ లెవెల్లో పేపర్ పబ్లిష్ చేయడం కోసం నువ్వు చేసిన కృషి చాలా అభినందనీయం, హర్షణీయమే కాక ఉదాహరణప్రాయమైంది కూడా. నీకు మున్ముందు ఫండ్స్లో సపోర్ట్ చేయడానికి కూడా రికమెండ్ చేస్తున్నాను. కీప్ it up అన్నారు. ఇంకా ఉంది జీవన చదరంగం ధారావాహిక పదిహేడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.